Hey guys, welcome to my channel Zindagi. Happy Friday and happy Eruvaka. రైతన్నలందరికీ ఏరువాక శుభాకాంక్షలు. ఈరోజు ఏరువాక అంటే రైతులకు పర్వదినం. సో ఈరోజే ముహూర్తాలు చేస్తారు వాళ్ళు పెట్టే కొత్త పంటలకన్నింటికి. అండ్ ఇంకొకటి ఏంటంటే రైతుల దగ్గర ఉండే మూగజీవాలన్నీ ఎడ్లు బర్రెలు ఏమున్నా వాటిని మంచిగా అలంకరించి, అంటే మనం దసరాకి ఎట్లా తయారవుతాం వాటికి కూడా అట్లా అన్నీ, అంటే వాటికి కూడా అలా స్నానాలు చేయించి వాటికి అలంకరించి కొమ్ములకు కలర్లు పెట్టి వాటి పాదాలకు కలర్లు పెట్టి అండ్ బాడీ నిండా డిజైన్స్ డిజైన్స్ వేసి వాటికి కూడా జ్యువెలరీ ఉంటుంది. అంటే చిన్న చిన్న గవ్వలతో చిన్న గంటలతో అలాంటివి ముందు రోజే కొనుక్కొస్తారు. రిబ్బన్స్తో డిజైన్ డిజైన్లా అవన్నీ మెడలో కట్టడం, కాళ్ళకు గజ్జలు కట్టడం, అలా డెకరేట్ చేస్తారనమాట. వాటిని తయారు చేస్తారు ఎడ్లను బర్రెను. అండ్ వాటికి ఇష్టమైన ఫుడ్ అంటే అది సాంప్రదాయమా ఏదైనా నాకు కూడా తెలియదు. కుడుక బెల్లం వాటి దంచి ఒక లడ్డులాగా తయారు చేసి అవి పెడతారు. అండ్ ఈరోజు స్పెషల్ ఏంటంటే పోలేలు అట్లు చేస్తారు. అట్లు అంటే బియ్యం నానబెట్టి రుబ్బి ఆ బియ్యంతో అట్లు పోస్తారు. అంటే మనకు సేమ్ దోశల్లాగానే అట్లు పోస్తారు. అవి కూడా వాటికి పెట్టినాకనే మేము తినేవాళ్ళం. అలా చాలా జ్ఞాపకాలు ఉన్నాయి ఏరువాకంటే. నేను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను. మా బాపు మా తమ్ముళ్ళు ఇద్దరు చాలా హడావిడి చేసేవాళ్ళు. ఎంతమంది పనులు ఉన్నా సో వాళ్ళ హడావిడి మామూలుగా ఉండేది కాదు. ముందు రోజు నుంచే వాటికి బాడీకి ఉన్న హెయిర్ అంతా షేవ్ చేయడం కానీ చాలా సేవ చేశారు వాళ్ళు వాటికి. అసలు ఎంతమంది పనులు ఉన్నా వాళ్ళకి అదొక తృప్తి అనమాట. ఎండాకాలం అయితే అసలు ఎన్నిసార్లు స్నానం చేయించేవాళ్ళు, పైపు పట్టేవాళ్ళు మా పెద్ద తమ్ముడు అయితే వాటికి. చూసిన నేను అవన్నీ అనుకుంటున్నా. చాలా జ్ఞాపకాలు ఉన్నాయి చిన్నప్పటివి. అవి చెప్పడానికి ఒక మొత్తం బ్లాగ్ సరిపోదు. అలాంటి మొత్తం మీద మా బాపుని మా తమ్ముడిని తలుసుకున్నా. చిన్నప్పుడు మాకు రెండు ఎడ్లు ఉండేవి, పెద్ద పెద్ద ఎడ్లు. మా నాన్న చాలా సెలెక్ట్ చేసి మరీ తీసుకొచ్చేవాడు ఎడ్లనైనా బర్రెనైనా. అప్పుడు ఈ అంగళ్ళు అయ్యేవి, ఎడ్లు బర్రెలు అమ్మే అంగళ్ళు. వాటికి వెళ్ళి గాయలను తీసుకొని వెళ్ళేవాడు. వెళ్ళి ఆ రోజంతా ఉండి మంచి సెలెక్ట్ మంచిగా ఉంటేనే ఆయనకు రేట్ ఎంత అయినా పర్లేదు, మంచిగా నచ్చితేనే సెలెక్ట్ చేసి తీసుకొచ్చేవాడు. అలా పెద్ద పెద్ద ఎడ్లు ఉండేవి, బర్రెలు అయితే చాలా ఉండేవి. ఆ రెండు ఎడ్లకు రాముడు లక్ష్మణుడు అని పేరు పెడుతుండే. అయితే మా తమ్ముళ్ళు కూడా కవలలు రామలక్ష్మణులు, వాళ్ళు కూడా ఒకటి నాది ఒకటి నీది అని పేరు పెట్టుకునేవాళ్ళు. అవి కూడా వాళ్ళు చెప్పినట్టే వినేవి. రాముడు పిలిస్తే రాముడు పలికేవాడు, లక్ష్మణుడు పిలిస్తే లక్ష్మణుడు పలికేవాళ్ళు అనమాట. అలా ఎన్నో జ్ఞాపకాలు. ఎంతమంది పనులు ఉండేవాళ్ళు, వాళ్ళందరూ వీళ్ళని చాలా ప్యాంపర్ చేసేవాళ్ళు మా తమ్ముళ్ళని. ఆ ప్యాంపర్తో వాటి మీద ఇష్టంతో ఎంతసేపు వాళ్ళ పొలం దగ్గర ఉండాలి, ఎడ్లు బర్రెలతో ఉండాలని ఇష్టపడే వాళ్ళు అనమాట. సో ఇప్పుడు అందరు హ్యాపీగా ఉన్నారు, అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఉండాలి కూడా, వాళ్ళ పిల్లలు వాళ్ళు అందరు సంతోషంగా ఉండాలి. అండ్ ఈరోజు ఏరువాకకి నేనేం చేస్తాను చూద్దాం. పూజ ఏదైతే చేస్తాం కదా, పూజ చేసేసి ప్రసాదం చేసి దేవుడికి పెడదాం. మళ్ళీ ఒకసారి రైతన్నలకు అందరికీ ఏరువాక శుభాకాంక్షలు. ఈరోజు మీరు ప్రారంభించిన ప్రతి పంట చేతికొచ్చి మీ కోరికలన్నీ నెరవేరాలని, చేతి నిండా డబ్బులుండి ఏ రైతన్నా రూపాయి కోసం కష్టపడకుండా, ఏ రైతన్నా రూపాయి కోసం ఎవరు చేజార్చకుండా తలెత్తుకొని నిలబడేటట్టు ఉండాలని నేను కోరుకుంటున్నా. ప్రతి రైతన్నకు ఎప్పుడైనా గడిచిపోయిన రోజులే మంచివి. గడవాల్సిన రోజులు ఎంత హార్డ్గా ఉంటాయో తెలియదు. సో గడిచిపోయిన రోజులు ఎంత హార్డ్గా ఉన్నా సరే అవే మంచిగా అనిపిస్తాయి. అరే చిన్నప్పుడు బాగుండేది కదా, ఇప్పుడు కూడా అలానే ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. కానీ ఆ బాల్యం మళ్ళీ తిరిగి రాదు కదా. ఇలా అప్పుడప్పుడు గుర్తు చేసుకొని బాధపడటం, సంతోషపడటం తప్ప ఏం చేయలేము. అప్పుడున్న పండుగలు సాంప్రదాయాలు ఇప్పుడు లేవు. కాకపోతే పల్లెటూర్లలో చేసుకుంటుండొచ్చు. ఆ రైతన్నలు నాగళ్ళని మంచిగా డెకరేట్ చేస్తారు ఈరోజు. నాగలి అంటే తెలుసు కదా, నాగలి పెట్టి దున్నుతారు. వాటిని కూడా ఈరోజు రంగురంగులు వేసి మంచిగా డెకరేట్ చేస్తారు. అండ్ ఎడ్ల బండ్లను కూడా పాత చీరలతో రిబ్బన్స్తో ఎంత బాగా వాటిని కూడా డెకరేట్ చేసి ఊరంతా తిప్పుతారు ఈరోజు. అండ్ ఎడ్లకు బర్రెలకు కూడా కొమ్ములకు కలర్లు పెట్టడం కానీ, వాటికి కలర్లు పెట్టడం, మంచిగా పువ్వుల్లాగా డెకరేట్ చేయడం, చాలా అసలు ఎన్ని చెప్పుకుంటే పోతే ఎన్ని జ్ఞాపకాలు ఉన్నాయి, ఎంతమందికి ఈ జ్ఞాపకాలన్నీ గుర్తున్నాయి. సో మీరు కూడా మీ ఊర్లో మీరు ఈ ఏరువాక ఎలా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు కామెంట్ చేయండి. అండ్ ఈరోజు నేను పెట్టే ప్రసాదం ఏంటో చేద్దాం పండి.
నేను కూడా ఇన్స్టెంట్గా అట్లు చేయడానికి ట్రై చేస్తాను, చూద్దాం మనకు కుదురుతుందా కుదరదా. ప్రయోగం సరే చేద్దాము. నా దగ్గర బియ్యం పిండి ఉంది. బియ్యం పిండిని మిక్సీలో వేసి ఒక 2 రౌండ్లు తిప్పుతాను, కొన్ని వాటర్ వేసి. అది కొంచెం ఏమంటారంటే నురుగ నురుగా వస్తుంది కదా, అది అట్లు వేసి చూద్దాం. ఒకవేళ అట్లు సక్సెస్ అయినాయి అంటే అప్పుడు మనం ఆ గోధుమ పిండితో చేసే స్వీట్ చేద్దాం, సరేనా? చలో.
ఇలా వచ్చింది. మళ్ళీ వాటర్ యాడ్ చేశాను నేను మిక్సీ చేసేటప్పుడు. మీరు కూడా కావాలంటే వాటర్ యాడ్ చేసుకోండి. ఇలా ఉంది చూసారా. ఇలా ఒక స్పూన్కి బట్ట కట్టి ఆయిల్ రుద్దేవాళ్ళు అనమాట. నేను కూడా అది సేమ్ ఫాలో అవుతున్నా, చూద్దాం మనకు కూడా వస్తుందా.
సక్సెస్ఫుల్గా వచ్చింది. నాకు ఆ స్వీట్ చేయడం ప్రాసెస్ రాదు, మా అమ్మకి ఫోన్ చేసిన. అమ్మ ఎక్కడున్నావు? అమ్మ అది అట్లకు ఒక స్వీట్ చేస్తారు చూడు, అది ఎట్లా చేస్తారే? అట్లా అట్లా అద్దుకొని తింటుంటే చూడు చిన్నగా ఉన్నప్పుడు చేస్తుంటే. చక్కెర ఎప్పుడు వేయాలి? అంటే ముందే నీళ్ళల్లో చక్కెర వేయాలా? అంతేనే. అండ్ ఇంకొకటి ఏంటంటే అలా ఇలాచీ వేయాలి కదా, ఇలాచి పొడి వేయాలి కదా, అంతేనా? సరే నేను అట్లు పోస్తున్నా. పప్పు బియ్యం పిండిని మంచిగా మిక్సీలో వేసిన, వాటర్ పోసి మిక్సీ వేసి 2 రౌండ్లు తిప్పిన. ఫస్ట్ ఒక టేస్ట్ చూసిన, మంచిగానే వచ్చింది. ఇప్పుడు చేయడానికి ఫస్ట్ స్వీట్ తయారు చేసుకున్నాక అట్లు పోస్తాం. సరే తయారు చేస్తాను. ఇప్పుడు కూడా ఇస్తరాకు పట్టుకున్నా, నా చేతిలో ఒకటి ఇస్తరాకు ఆకు పట్టుకున్నా నేర్పేటందుకు. అండ్ ఒకటి ఇస్తరాకు కూడా బోర్లు వేయాలి. సరే నేను ఒక ఇస్తరాకు బోర్లు వేయాలి కదా, దాన్ని మీద అట్టు పోసి ఆకుతోటి ఇట్లా నేర్పి నేను దాని మీద ఇస్తరాకు బోర్లు వేయాలి, అంతేనా? సరే డన్, చేసినాక చెప్తా. బాయ్, మళ్ళీ చేస్తా. చూసిరా మా అమ్మ చెప్తుంది, ఇంకా తినలేవా అంటుంది. ఓ ఇది చేసినాక తిందాం, లేట్ అయితే ఏమైతుంది. సో అమ్మ చెప్పిన ప్రాసెస్ ఫాలో అయిదాం. చాలా అది మరిగేలోపు ఇలాచి కొట్టుకుందాం. ఇలాచి కొంచెం గోధుమ పిండి కలుపుకుందాం, ఎక్కువ వేయద్దు, కొంచెం. ఇప్పుడు మరుగుతుంది కదా, ఈ కలిపిన ఈ పిండిని దీంట్లో వేసేస్తున్నాం. ఇప్పుడు ఇది ఉడకాలి, ఉడకనిద్దాం. ఇది చల్లగైనాక చిక్కగా అయిపోతుంది. ఇది బాగా ఉడికింది, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. మన అట్ల కాంబినేషన్ స్వీట్ రెడీ అయిపోయింది. ఇది కొంచెం చల్లారాలి, ఆలోపు మనం అట్లు వేసుకుందాం.
మొత్తం మీద నా ప్రయోగం అయితే సక్సెస్ అయింది. కానీ నేను ఇచ్చే రివ్యూ మాత్రం ఒకటే, ఎంతైనా బియ్యం నానబెట్టి రుబ్బి అట్లు పోస్తేనే బాగుంటుంది, పిండితో పోస్తే మాత్రం అస్సలు బాగా రావు. లాస్ట్కి ఒక 4 పాడైనాక ఒక 4 మంచిగా వచ్చింది, అది కథ అనమాట. సో నెక్స్ట్ టైం అట్లు చేస్తా, బియ్యం నానబెట్టి మిక్సీ రుబ్బడం అయితే నా వల్ల కాదు, మిక్సీకి వేసి చేసి చూపిస్తాను మీకు, సరేనా? ఇప్పటికైతే అడ్జస్ట్ అయిదాం. మొత్తం మీద ప్రయోగం అయితే సక్సెస్ అయ్యింది. 100కి 80 మార్క్స్ నాకు నేను వేసుకుంటాను, 80 కూడా కాదు 75 మార్క్స్ నాకు నేను వేసుకుంటాను. ఎందుకంటే స్వీట్ అయితే బాగా కుదిరింది అండ్ అట్లు పర్లేదు, అంత టేస్ట్ అయితే కావాలనుకుంటున్నాను నేనైతే. టేస్ట్ చూసి చెప్తా, ఫస్ట్ దేవుడికి పెడతా, తర్వాత టేస్ట్ చూసి చెప్తా, ఓకేనా? Stay tune. దేవుడికి పెట్టేటప్పుడు వీడియో అయితే తీయను, నేను తినేటప్పుడు వీడియో తీస్తాను, ఓకేనా? బాయ్.
इंडिया का कोई भरोसा नहीं।
బాగుంది,
You never know with India, bro.
కొంచెం షుగర్ తక్కువైంది, అయినా నడుస్తుంది. ఇంతకన్నా ఎక్కువ షుగర్ ఉంటే తినను, కానీ బాగుంది.
तुम क्या है? नहीं बुलाया?
నేను చిన్నప్పుడు తిన్నట్టే ఉంది, కాకపోతే ఆ టేస్ట్ వేరు.
जीत गए। हाँ?
అది రుబ్బి చేయడం వల్ల దాని టేస్ట్ వేరే వస్తుంది. ఇది నార్మల్గా పిండి మనం నానబెట్టి చేసినాం కదా, దీనికి దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ బాగుంది. మీరు ఎంతమంది ఈరోజు అట్లు తిన్నారు కామెంట్ చేయండి. అండ్ నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ కొత్తగా వీడియో చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? అట్లు నచ్చిన వాళ్ళందరూ లైక్ చేసేసుకోండి. Okay, bye, take care.